మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి ఆధ్వర్యంలో మాబుగం గ్రామ వైసీపీ పార్టీ కార్యకర్తలు గొద్దు ఉపేంద్ర, గొద్దు మల్లేష్, గొద్దు శశిభూషణ్ రావు, చిన్నాల రాజారావు, వండన రామారావు, బొంగు సోమినాయుడు, గొద్దు ప్రసాద్, దిలీప్, భాస్కర్ రావు, దుంగ జనదోమ, ముసలినాయుడు, నక్కా సురేష్ వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
రమణమూర్తి మాట్లాడుతూ రా కదలిరా తెలుగుదేశం పార్టీ పిలుస్తుందిరా అని నినాదం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాష్ట్ర నియోజకవర్గ గ్రామ అభివృద్ధిలో భాగంగా ఈరోజు పార్టీలో చేరినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేసి రమణమూర్తి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి అభివృద్ధిలో మీ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ రాష్ట్రంలో సైకో పాలనకు గద్దెదించి సైకిల్ పాలన రావడానికి ప్రతి ఒక్కరూ కూడా నిబద్ధతతో పనిచేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. మబగాం గ్రామంలో ఈవేళ
ఇప్పుడు మాట్లాడుకో.
మన వాళ్ళంతా ఉపేంద్ర అవ్వచ్చు, లేకపోతే రామారావు అవ్వచ్చు, మల్లేసు, అలాగే
రామారావు, జన రాజారావు,
జనార్దన, ఆ తర్వాత రాజారావు, శశిభూషణ్, ఢిల్లీశ్వరరావు, ప్రసాద్, మన సోమనాయుడు, ముసలి లక్షణ అక్కర్లేదు మనకు. అయినా మరి నువ్వు వచ్చినావు కాబట్టి మన మెండ లక్షణం రావు. ఈవేళ అందరూ పార్టీలోకి రావడం వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఒక కుటుంబంలాగా ముందుకు నడుదాం. అయితే ఏ రోజు కలిపి నేను పార్టీలు ఎవరు ఏ పార్టీలు ఉన్నా అందరం కలిసికట్టుగా ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు.
వీడియోలో ఫోటోలు తీస్తావా?
నా దృష్టి ఒకటే, నాకు గౌరవించినారు, అభిమానించినారు మబుగాముని అభివృద్ధి చేయాలి, మబుగాములో అందరికి సహకరించాలని ధోరణితో నేను పనిచేస్తాను తప్పించి నువ్వెవరు ఏమిటని కలిపి ఆ రోజు కలిపి ఎవరి మీద ఒక పొల్లెత్తి మాట కలిపి లేకుండా అందరినీ ఒక కుటుంబం కింద ఇంతవరకు నడిపించాను. అయితే ఇక్కడ ఉండే పరిస్థితులు కలిపి సపరేటు. మరి ఈ పరిస్థితుల్లో కొంతమంది అభిమానం ఉన్నా బయటికి రాలేని పరిస్థితి. ఈవేళ బయటకు వచ్చినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున నా యొక్క